అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి అడప వరలక్ష్మి. మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మన డైరెక్టర్ సృజన మేడం గారి ఆధ్వర్యంలో అన్ని యూనియన్ల రాష్ట్ర కమిటీలతో కలిపి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా కొన్ని సమస్యల మీద మనము మాట్లాడడం జరిగింది. ముఖ్యమైన సమస్య అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు 12 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నవి, మరి వాటి మీద చర్చించడం జరిగింది. మరి అదేవిధంగా అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు, అదేవిధంగా మరి ఏదైతే అంగన్వాడీ హెల్పర్స్ టీచర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో మరి భర్తీ చేస్తామన్నారు, అది ఎప్పటి వరకు పూర్తవుతుంది అనే విషయం మీద మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రీ-ప్రైమరీ స్కూల్స్ వల్ల అంగన్వాడీ కేంద్రాలకు ముప్పు వాటిల్లుతుంది, మరి దాని వెనుక మరి ప్రమాదం ఎలా ఉంది, అసలు ఆ స్కూల్స్ గురించి పూర్తి వివరంగా మనం మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. మరి అంతేకాకుండా రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకు ఇప్పటి వరకు కూడా మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందలేదు, అవి త్వరగా అమలు చేయాలని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇంకా ఇవే కాకుండా చాలా సమస్యల మీద చర్చించడం జరిగింది. ఆ హెల్పర్స్కి అదేవిధంగా మరి ప్రమోషన్స్ ఏ విధంగా అయితే ఇచ్చారో అదేవిధంగా టీచర్స్కి కూడా మరి వారి సీనియారిటీని బట్టి, అర్హతని బట్టి సూపర్వైజర్ల అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇంకా పలు సమస్యల మీద మాట్లాడడం జరిగింది. ఇచ్చినటువంటి శారీస్ విషయంలో కానీ, మరి అదేవిధంగా శారీస్ విషయంలో కానీ ఇంకా కొన్ని కొన్ని విషయాలు చాలా వరకు కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మాట్లాడిన విషయాలు మాత్రం మీతో చర్చిస్తాను. మరి ముఖ్యమైన సమస్య అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు 12 నెలల జీతాలు. అప్గ్రేడ్ అయ్యి 2024 జనవరిలో అప్గ్రేడ్ చేస్తే కేవలం 3 నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని అమలు చేసి తర్వాత పాత వేతనం అమలు చేయడం, దాని తర్వాత మనం అధికారులను కలిసి, ప్రజాప్రతినిధులను కలిసి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం, మరి మీడియా సమావేశం ద్వారా అధికారులకు తెలియజేయడం, ఎన్నో ప్రయత్నాల తదుపరి మరి 2025 ఏప్రిల్ నుంచి కూడా పెరిగిన వేతనం మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆగిపోయినటువంటి వేతనము 11, 12 నెలలు, అంటే కొన్ని నెలల్లో కొన్ని చోట్ల మరి 11 నెలలు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో 12 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మరి పెండింగ్ వేతనాలన్నీ కూడా మనకి త్వరగా అమలు చేయాలని ఎన్నో రోజులుగా మరి సంవత్సరాల నుంచి కూడా మాకు అప్గ్రేడ్ అయ్యాం. కానీ మరి ఆగిపోయిన వేతనాల మీద ప్రతి నెలలో మరి మంత్రి గారిని కానీ అధికారులను కూడా కలుస్తూ వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం. కానీ మా ఆవేదన మీద ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడం ఏమిటి? మరి ఎన్నిసార్లు కలుస్తా ఉన్నాం, మరి రోజు ఉదయం 9 నుంచి 4 గంటల దాకా పనిచేస్తూ మరి ప్రతి నిత్యం కూడా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్ 30 రోజులు పనిచేసి ఒక నెల అవుతుంది. అలాంటిది 12 నెలల జీతాలు పెండింగ్ లో ఉండడం వలన ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఉన్నారు. త్వరగా మాకు అమలు చేయండి అని చెప్పేసి మరి మనం అడగడం జరిగింది. ఈ విషయంలో మంత్రి గారు సీఎం గారితో చర్చిస్తారు, మీ ఫైల్ కూడా ఉంది అని చెప్పేసి మేడం గారు తెలపడం జరిగింది. మరి అదేవిధంగా మనకి హెల్పర్స్ని ఇస్తామని చెప్పారు. హెల్పర్స్ని కూడా ఇప్పటి వరకు కూడా సంవత్సరంన్నర అవుతా ఉంది అప్గ్రేడ్ అయ్యి, కానీ ఇప్పటి వరకు అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు కానీ ఇంకా చాలా చోట్ల మరి హెల్పర్స్ అదేవిధంగా టీచర్ల పోస్టులు మరి ఖాళీలు ఉన్నాయి. అవి త్వరగా భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి కూడా సంవత్సరంన్నర అవుతా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా భర్తీ కాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంగన్వాడీ ఉదయం 9 నుంచి 4 గంటల వరకు చేసినటువంటి కార్యక్రమాలు ఒక్కరి భుజస్కంధాల మీదనే రెండు బాధ్యతలు నిర్వర్తించాల్సిన అవసరం వస్తా ఉంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో. మరి అంగన్వాడీ ఇంకా లబ్ధిదారులను పెంచుకోవాలన్నా, ఇంకా ఎక్కువ సేవలు అందించాలన్నా తప్పకుండా మరి ఖాళీలను భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా భర్తీ చేయవలసిందిగా త్వరగా అని చెప్పేసి మనము అడగడం జరిగింది. మేడం గారు సానుకూలంగా ఈ విషయంలో స్పందించారు. మరి అదేవిధంగా మనకి ముఖ్యమైన సమస్య ప్రీ-ప్రైమరీ స్కూల్స్ వల్ల, ముఖ్యంగా ప్రీ-ప్రైమరీ స్కూల్స్ వల్ల అంగన్వాడీ కేంద్రాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం అయితే ఉంది. ఏ విధంగా అంటా ఉన్నాము అంటే, అంగన్వాడీ కేంద్రాలకు న్యూట్రిషన్ ఫుడ్ అందించడం కోసం అంగన్వాడీ స్కూల్ అని నియమించారు ఒకప్పుడు. కానీ దాన్ని రాను రాను న్యూట్రిషన్ ఫుడ్కే కాదు, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కూడా నిర్వర్తిస్తూ మరి ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు మరి ఒక గర్భిణీ బాలింతలకు మరి 0 to మరి 3 years లోపు పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తూనే మరి pre school activities కూడా మనకి 3 నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలకు ఆటపాటలతో కూడినటువంటి విద్యను అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా మన స్కూళ్ళల్లో కూడా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఏబిసిడీలు నేర్పించడం కానీ, రైమ్స్ నేర్పించడం కానీ, పోయమ్స్ నేర్పించడం కానీ జరుగుతూ ఉంది. ఈ విధంగా నేర్పిస్తున్నాం కాబట్టి మన స్కూళ్ళల్లో కూడా ప్రీ స్కూల్ పిల్లలు వస్తూ ఉన్నారు. మరి అంగన్వాడీ కేంద్రాలకు ప్రీ స్కూల్స్ అనేవి ఒక గుండెకాయ లాంటిది. కానీ ఇప్పటికీ మన ప్రీ స్కూల్ నడిపించడానికి సమయం లేక కూడా నిజంగా చెప్తా ఉన్నాం, ఈరోజు అంగన్వాడీ టీచర్లకు ప్రీ స్కూల్ చెప్పడానికి సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇచ్చేటటువంటి బాధ్యతలు రోజు రోజుకు రెట్టింపు అవుతా ఉన్నాయి. మనకు ఒక ఫోన్లు ఇచ్చి ఆ ఫోన్ల ద్వారా కూడా ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నాం. చిన్న ఫోన్ ఇచ్చి దాంట్లో అసలు నెట్ సరిగా ఉండదు. ఎన్నో యాప్స్ పెట్టి దాని ద్వారా ఆన్లైన్ రిపోర్ట్స్ ద్వారా ఎంతో ఇబ్బందులు, నెట్ లేక అది అయ్యిందాక అప్లోడ్ అయ్యిందాక కూడా అక్కడే కూర్చోవడం, మరి అవి చేసేసరికల్లా ఇక్కడ వర్క్ అంతా పెండింగ్లో ఉండడం, చాలా చాలా ఇబ్బందులు గ్రౌండ్ లెవెల్లో ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విషయాల మీద కూడా మాట్లాడడం జరిగింది. మరి తప్పకుండా ఫోన్లు కూడా ఆల్రెడీ 5G ఫోన్లు ఇస్తామని చెప్పారు. మరి త్వరలోనే అవి ఖచ్చితంగా మన చేతికి అందిస్తామని చెప్పేసి కూడా మేడం గారు చెప్పడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్స్లో మరి మనకి ఏదైతే ప్రీ స్కూల్ పిల్లలు వస్తారో అదే ఏజ్ వాళ్ళు ప్రీ ప్రైమరీ స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు అటు వెళ్ళడం జరుగుతుంది. మరి అటు వెళ్ళడం వలన మనకైతే మరి ప్రీ స్కూల్ పిల్లలు ఉండరు. ఉండకపోతే మనకు ఓన్లీ న్యూట్రిషన్ ఫుడ్ కోసమే అంగన్వాడీ కేంద్రాలు నడిపించినట్టుగానే ఉంటుంది అని చెప్పేసి మరి మన డైరెక్టర్ గారిని అడిగాము. మరి ఏదైతే అదనపు వేతనం ఇస్తా అంటా ఉన్నారో మరి అదనపు వేతనం ఏదో అంగన్వాడీ టీచర్లకే ఇవ్వండి, తప్పకుండా మేము రెట్టింపుగా మేము ఖచ్చితంగా అది సక్సెస్ చేసి చూపిస్తాము, మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాము, ఖచ్చితంగా మేము సక్సెస్ చేస్తాము. ఎందుకంటే ఆల్రెడీ మాకు ప్రీ స్కూల్ మీద ప్రాధాన్యత ఉంది, మేము నేర్పించగలుగుతాము. అందరూ కూడా ఇంగ్లీష్ మీడియమే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పిల్లలకు కూడా ప్రీ స్కూల్లో మరి ఇంగ్లీష్ మీడియమే నేర్పిస్తా ఉన్నాం. మరి అది మేము ఖచ్చితంగా చేయగలుగుతాం, మాకు ఒక్కసారి ఒక సంవత్సరం పాటైనా మాకు అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పేసి అడగడం జరిగింది. ఈ విషయంలో నేను ఇప్పటికిప్పుడు మీకు ఏమి హామీ ఇవ్వలేను, అది మన డిపార్ట్మెంట్కి సంబంధించింది కాదు, అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఈ విషయం మీద ఒక్కసారి సీఎం గారి దృష్టికి అయితే తీసుకెళ్తాము అని మాత్రం చెప్పడం జరిగింది. కానీ ఈ విషయంలో ఖచ్చితంగా మనం ఒకసారి మరి స్పష్టంగా మనం మంత్రి గారిని కానీ మరి ఒకసారి కమిషనర్ గారిని కలిసిన తర్వాత మరి తదుపరి నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తప్పకుండా త్వరలోనే ఈ కార్యాచరణ అనేది మీకు అందరికీ కూడా తెలుపుతానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా చాలా విషయాల మీద మరి ఫోన్ల విషయంలో అయిపోయింది, ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు ఏదైతే ఉన్నాయో దసరాలోపు మనకు వచ్చేటట్టుగా చూడమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి పెద్ద పండగ దసరా పండగ, ఆ లోపు మాకు పెండింగ్ లో ఉన్నటువంటి మరి ఏదైతే బిల్స్ ఉన్నాయో త్వరగా ఇవ్వండి అని చెప్పేసి అడిగాము. అదేవిధంగా మనకి వేతనాలు మరి ప్రతి నెల 3వ తేదీ ఈ 2 నెలలు మాత్రం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మనకి త్వరగా మరి వేతనాలు జమ అవుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకి వేతనాలు జమ చేసిన క్రమంలో మాత్రం మరి 15, 20, 25 తేదీల దాకా కూడా మనకి శాలరీస్ మరి జమ కావట్లేవు. అవి మాత్రం మాకు త్వరగా వచ్చేటట్టుగా చూడండి. ఒక కరెక్ట్ డేట్ అనేది ఉంటే ఆ సమయానికే మేము మరి ఏదైనా సరే మాకు ఒక డేట్ అంటూ కరెక్ట్ గా పెట్టండి అని చెప్పేసి అంటే 10వ తేదీ లోపు మీకు వేతనాలు పడతాయని చెప్పేసి మేడం గారు తెలిపారు. ఒక 5వ తేదీలో పైన మాకు వేతనాలు ఇవ్వండి అని చెప్పేసి మనం అడగడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా దసరా సెలవుల గురించి ఆల్రెడీ మనం వినతి పత్రాలు కూడా అందజేసాం. దానికి సంబంధించిన వీడియో కూడా మీ అందరి ముందు కూడా పెట్టాను. మరి దసరా సెలవులు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మరి ప్రభుత్వ పాఠశాలలో కూడా దసరా సెలవులు ఇచ్చారు. మనకి అంగన్వాడీ కేంద్రాలకు ముఖ్యంగా మనం ఎప్పుడైనా అడిగేది వేసవికాలం సెలవులు, దసరా సెలవులు అడుగుతాం. మరి దసరా సెలవులు గతం మాదిరిగానే మరి గతంలో మనకి హాఫ్ డేనే సెలవు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మనం అడుగుతా ఉన్నాం టీహెచ్ఆర్ ఇచ్చి ఆ 10-11 రోజులు టీహెచ్ఆర్ ఇచ్చి మరి మనకి బతుకమ్మ ఆడుకోవడానికి కానీ, ఎందుకంటే మహిళలకి చాలా ప్రాధాన్యం అనేది బతుకమ్మ మన తెలంగాణలో. మరి అలాంటిది మాకు అవకాశాన్ని ఇవ్వండి. అదేవిధంగా మరి దసరా సెలవులు అంటేనే మరి ఎంతోమంది మన పిల్లలు మన హాస్టల్లో ఉన్న పిల్లలైనా మన ఇంటికి వస్తారు. అదేవిధంగా చుట్టాలు రాకపోకలు కూడా జరుగుతాయి. మరి ఖచ్చితంగా మేము కూడా ఇంట్లలో ఉండాల్సి వస్తుంది. మాకు కూడా పిల్లలతో గడుపుకోవడానికి అవకాశాన్ని ఇవ్వండి, బతుకమ్మని ఆడుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడగడం మన మేడం గారిని అడగడం జరిగింది. మేడం గారు కూడా ఈ విషయంలో మరి ఒక్కసారి మంత్రి గారితో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇంకా అదేవిధంగా మనకిచ్చేటటువంటి యూనిఫామ్ కూడా మరి సంవత్సరానికి ఒక కలర్ మారడం వలన మరి కొంత ఇబ్బంది ఉంది. అదేవిధంగా క్లాత్ కూడా మంచిగా లేదు. మనకి మరి ఆ రోజు చూసినటువంటి క్లాత్ వేరుంది, ఇప్పుడు వచ్చినటువంటి క్లాత్ వేరే ఉంది. మరి కలర్ అనేది ఒకటే ఉండాలి, కలర్ అనేది మారకూడదు. కానీ క్లాత్లో మాత్రము కొంత ఒక నాణ్యమైన క్లాత్ ఇవ్వండి అని చెప్పేసి గతంలో అడిగాం. కానీ అది ఎప్పుడు ఇచ్చినా కూడా మనకి చూపించేది ఒకటైతే ఇచ్చే మన దగ్గరికి వచ్చేసరికల్లా మరి వేరుగా ఉండడం వలన దానికి సంబంధించినటువంటి ఒక కలర్ని, ఒక డిజైన్ని మీరు చెప్పండి, ఆ బడ్జెట్ని మాకు ఇస్తే ఆ బడ్జెట్ లోపు మేము ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఆ డిజైన్లో ఆ కలర్లో మరి ఎవరికి ఇష్టమైన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ తీసుకుంటారు అని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ విషయంలో కూడా మేడం గారు మరి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాల మీద మాట్లాడడం, మేడం గారికి సానుకూలంగా స్పందించారు. కానీ తప్పకుండా కొన్ని విషయాల్లో ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం లేదు. మరి ఒక హెల్పర్స్ నియామకం విషయంలో కానీ, మరి పెండింగ్ లో ఉన్నటువంటి శాలరీస్ల విషయంలో కానీ, అదే ప్రీ ప్రైమరీ స్కూళ్ళ విషయంలో కానీ ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మరి ఖచ్చితమైన ఒక స్పష్టత మనకి అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విషయాన్ని స్పష్టంగా మనకి ప్రభుత్వం తెలియజేస్తేనే మనం దాని తర్వాత ఏం చేయాలనే దాని మీద ఆలోచన చేస్తాం. ప్రజెంట్ అయితే ప్రీ ప్రైమరీ స్కూళ్ళ వల్ల గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఆందోళన మరి అధికారులను చెప్పేటటువంటి ఏ మాత్రం కూడా పోలిక కావడం లేదు. ఎందుకంటే మనమైతే ఆందోళన చెందుతా ఉన్నాం, వాళ్ళు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అంటున్నారు. కానీ తప్పకుండా మనకి కొన్ని విషయాల్ని మనం గమనించుకుంటే గనక మనం కొంత భయపడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకి ఎక్కడైతే ప్రీ స్కూల్ పిల్లలు లేరో, ప్రీ స్కూల్ పిల్లలు లేని చోట గర్భిణీ బాలింతల టీహెచ్ఆర్ పిల్లలు ఉన్నా కూడా ఆ సెంటర్ని క్లోజ్ చేసి వేరే సెంటర్కి మరి టీచర్లను పంపిస్తా ఉన్నారు. మరి తర్వాతకి ముందు ముందు కాలంలో ఇంకా కొన్ని చోట్ల అసలు తీసేయడం కూడా జరిగింది. మరి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు మన దృష్టికి వస్తే ఆ మేడం గారి దృష్టిలో పెట్టిన క్రమంలో అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, ఎలాంటి రైట్స్ తీసేయమని లేదు, న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం కోసమే అంగన్వాడీ కేంద్రాలు నియమించడం జరిగింది అని చెప్పేసి మేడం గారు తెలిపారు. ఈ విషయాల మీద స్పష్టత తప్పకుండా తీసుకోవాల్సిన ఉంది. మరి 2-3 రోజుల్లో ఈ విషయం మీద స్పష్టత మంత్రి గారితో మాట్లాడినాక తెలుపుతామని చెప్పేసి మేడం గారు తెలిపారు. ఆ తెలిపిన తర్వాత ఏ విధంగా మనం కార్యాచరణ రూపొందించుకోవాలనే విషయం మీద మరి మీ అందరికి కూడా తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం అయితే ఎలాంటి ఆందోళన చెందకండి. తప్పకుండా మనకి ప్రభుత్వం ఇచ్చేటటువంటి మరి ఏదైతే వాళ్ళు స్పష్టత ఇస్తారో దాన్ని బట్టి మనము స్టెప్ ఏదైతే కార్యాచరణ తీసుకోవాలనుకుంటున్నామో తీసుకుందామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.